Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కావ్యరాజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, మనం ఎన్నో చేశాము, ఇద్దరం కలిసి ఎన్నో విషయాల్లో మనం విజయం సాధించాము. ఇప్పుడు అన్నిటికంటే మన ఇంటికి పట్టిన ఒక రాక్షసిని అంతం చేయాలండి అని కావ్యరాజ్తో అంటుంది. ఏ ఎవరా రాక్షసి అని అనగానే, ఇంకెవరు మీ అత్తయ్య రుద్రాణి గారు అని అనగానే, అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ ఏం చేసినా లాభం లేదు, ఈ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని అంటే ఇలా అంటుంది. అప్పుడు కావ్య, తను తిష్ట వేసుకొని కూర్చుంటే పర్వాలేదండి, మన ఇంట్లో గొడవలు పెట్టకుండా, మనస్పర్ధలు సృష్టించకుండా, యుద్ధాలు పెట్టకుండా ఉంటే అంతే చాలు. ఇంకా తనకి బుద్ధి వచ్చి తను మారిపోయే ఓ ప్లాన్ వేద్దామా అని అంటుంది. ఏంటో చెప్పు కళావతి అని రాజు అంటాడు. ఏం లేదండి, మనం బాగా వెతికి ఓ పల్లెటూరులో ఓ వృద్ధ దంపతుల్ని మాట్లాడదాము, వాళ్ళకి కొంత డబ్బిద్దాము, కొంత డబ్బిచ్చి రుద్రాని దగ్గరికి తీసుకొద్దాము, రుద్రాని తన కూతురని బాగా నమ్మిద్దాము. ఆ తరువాత వాళ్ళ ఇంటికి రుద్రాని వెళ్ళేటట్టు చేద్దాము. అక్కడ ఆ పేద ఇంట్లో ఆ వాతావరణంలో ఓ నెల ఓ 2 నెలలు రుద్రాని ఉంటే ఖచ్చితంగా తన పొగరు దిగిపోతుంది, అప్పుడు తిరిగి మన ఇంటికి వస్తుంది అని కావ్య చెప్పడంతో, అలాగే కళావతి అలాగే చేద్దాం, ముందు వెళ్దాం పద అని ఓ పల్లెటూరు వెళ్తారు. వెళ్ళి బాగా పేదగా ఉన్న ఓ ఇద్దరు వృద్ధ దంపతుల దగ్గరికి వెళ్ళి, మీరు ఇక్కడ ఉన్నారు కదా, మీరు మా ఇంటికి రావాలి, మీకు డబ్బులు కూడా ఇస్తాము, అంతా మేము చెప్పినట్టే మీరు చేయండి చాలు అని చెప్పడంతో, ఏం చెప్పమంటారమ్మా అని అడుగుతారు ఆ పేదవాళ్ళు. అప్పుడు రాజు ఇలా చెబుతాడు, మా ఇంట్లో మా అత్తయ్య రుద్రాణి గారు ఉన్నారు, ఆవిడకి మీరిద్దరూ తల్లిదండ్రులని చెప్పాలి అని అనగానే వాళ్ళిద్దరూ, అయ్యో మేమిద్దరం తల్లిదండ్రులం కాదు కదా, అలా ఎలా చెప్తామో అని అంటే, నటించమని చెబుతున్నాము, కొన్నాళ్లే ఆ నటన, అది శాశ్వతం కాదు, ఓ మంచి కోసం మిమ్మల్ని నటించమని చెబుతున్నాము, మీరు తనని మీ కూతురని బాగా నమ్మించాలి. అలా నమ్మించిన తర్వాత తను ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉంటుంది. కొన్ని రోజుల తరువాత తనలో పూర్తి మార్పు వచ్చి మా ఇంట్లో మాకెవ్వరికి ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంచుతుంది, మా కుటుంబం అంతా బాగుంటుంది, దయచేసి కాదనకండి, మీరెంత డబ్బు అడిగినా మేము ఇస్తాము అని చెప్పడంతో, అయ్యో డబ్బు ముఖ్యం కాదు అని ఆవిడ అంటుంది. డబ్బు ముఖ్యం కాదు అని మీరు అనుకుంటున్నారు, డబ్బు మీకు ఎంతో అవసరం, అలాంటి డబ్బే ముఖ్యం కాదని మీరు అంటున్నారు. కానీ నిత్యం మా ఇంట్లో ఉండి డబ్బు కోసం ఆస్తుల కోసం గొడవ పడని రోజు లేదు, తన వల్ల మా కాపురం కూడా కూలిపోయేది అని రాజ్ కావ్య చెబుతారు.
సరే అలాగే, మరి మొత్తానికి అసలు ఏం జరిగిందో ఏం చెయ్యాలో వివరంగా చెప్పు బాబు అని ఆవిడ అనడంతో, ఏమీ లేదు, మీరు మా ఇంటికి రండి. మీరు మా ఇంటికి వచ్చి రుద్రాణిని చూసి, అమ్మా నా కూతురువి ఇక్కడున్నావా, నువ్వు చచ్చిపోయావనుకున్నామమ్మా. ఆనాడు మా ఆర్థిక ఇబ్బందులు సహకరించక నీకు పట్టడానికి పాలు కూడా లేని సమయంలో నిన్ను ఓ పెద్దాయన చేతిలో పెట్టి మేము దూరంగా వెళ్ళిపోయాము. ఆ తర్వాత మేమిద్దరం చనిపోయామని ఆ పెద్ద మనిషి అనుకున్నాడు. ఆ పెద్ద మనిషి ఎవరో కాదు, సీతారామయ్య గారు. కొన్నాళ్ళ తర్వాత మా కూతురు మాకు కావాలనిపించింది. అప్పో సప్పో చేసి మా కూతురు మా దగ్గరే ఉంచుకోవాలి, మా కూతుర్ని మేము ఎన్ని ఇబ్బందులు పడ్డా పెంచుకోవాలి, మా చెంతకి తెచ్చుకోవాలి అని ఎన్నో ఊర్లు తిరిగామమ్మా. కానీ నీ ఆచూకీ తెలియలేదు. ఇక్కడ ఉన్నారని కూడా నాకు తెలియలేదు. అనుకోకుండా ఈ ఊరొచ్చాము. ఈ ఊరొచ్చి ప్రతి ఇల్లు వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఓ ఇంటి దగ్గర సీతారామయ్య గారి నిలయం అని ఉండడంతో ఈ ఇల్లు ఆ ఇల్లు ఎందుకు కాకూడదు, ఆ రోజు మన బిడ్డని తీసుకున్న ఆయన ఇల్లే అయి ఉండొచ్చు అని దేవుడి మీద భారం వేసి ఇంట్లోకి వచ్చాము. నిన్ను చూసిన తరువాత నువ్వే మా కూతురువని అనిపించింది. అనిపించడం కాదు, నువ్వు నా కూతురువి. మనం ఇక్కడ ఉండొద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా అని అనాలి అని మొత్తం అంతా రాజు చెప్పడంతో సరే అని చెప్పి వాళ్ళిద్దరూ రాజు కావ్యతో బయలుదేరతారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని ధాన్యలక్ష్మిని మెచ్చుకుంటుంది. ధాన్యలక్ష్మి, ఎంతకాలానికి ఇంత మంచి పని చేశావో, ఈ పని నువ్వు ఎప్పుడో చేసుంటే ఎంతో బాగుండేది. నీకు నాకు కొన్ని కోట్లు ఆస్తి వచ్చేది. ఏం చక్క పక్క పక్కనే మనం ఇల్లు కొనుక్కుంటూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇంత లేటు చేసావు. పోనీలే, లేటు చేసినా మొత్తానికైతే కోర్టుకు వెళ్ళావు కదా, అది చాలు. కోర్టుకు వెళ్ళావు అంటే ఆల్మోస్ట్ కేసు నువ్వు గెలిచినట్టే. ఏ కోర్టైనా కొడుకులందరికీ ఆస్తులు సమానంగానే తీసుకోమని చెబుతుంది. కానీ ఎవరో పరాయి అమ్మాయి అయినా కోడలికి ఆస్తి మొత్తం ఇచ్చేయండి అని ఏ కోర్టు చెప్పదు. నువ్వు ధైర్యంగా ఉండు, మా సపోర్టు కూడా నీకే అని రుద్రాని అంటోంది. ఇంతలోపు డోర్ కొడుతూ ఉంటారు. అబ్బా, మనం ఏదో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకుంటుంటే ఎవరో డోర్ కొడుతున్నారేంటి? కాలింగ్ బెల్ ఉంది కదా, డోర్ కొట్టడం ఏంటి? ఎవరో ముష్టి వాళ్ళు అయ్యుంటారు. ఈ మధ్య ముష్టి వాళ్ళ బెడద బాగా ఎక్కువైపోయింది, చెప్తాను అని చెప్పి డోర్ తీస్తుంది ధాన్యలక్ష్మి. ఎదురుగా ఓ పెద్ద భార్యాభర్తలు వృద్ధ దంపతులు ఉంటారు. వాళ్ళని చూసి కోపంగా, ఏ ఏంటి ఇలా వచ్చారు? ఇక్కడ దానాలు ధర్మాలు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. మేమే ఆస్తుల కోసం కొట్టుకు చేస్తున్నాము.
మధ్యలో పానకంలో పుడకలాగా మీరొకరు. మామయ్య గారు చెప్పి పేరు చెప్పి 5 లక్షలు 10 లక్షలు అంటూ గుంజుకుపోవాలనుకుంటున్నారేమో, మర్యాద దక్కదు అని ధాన్యలక్ష్మి గుమ్మంలోనే అంటూ ఉంటుంది. ఇంతలోపు ఇందిరాదేవి వస్తుంది. ధాన్యం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? మన ఇంటికి వస్తే శత్రువైనా కూడా మర్యాదలు చేసి పంపించే కుటుంబం మనది. అలాంటి వంశ ప్రతిష్ట మనది. అలాంటిది పెద్దవాళ్ళు వాళ్ళు మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు అంటే దానికేదో కారణం ఉండే ఉంటుంది. వాళ్ళని లోపలికి పిలిచి మాట్లాడడం సంస్కారం. లోపలికి పో అని ధాన్యలక్ష్మిని పంపించేసి వాళ్ళని లోపలికి పిలుస్తుంది ఇందిరాదేవి. ఆ తర్వాత అపర్ణ కూడా, ఎవరత్తయ్య గారు వీళ్ళు మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు అని అంటే, అదే నాకు కూడా తెలీదమ్మా, వాళ్ళని అడుగుతానుండు అని చెప్పి, ఎవరండి మీరు? ఎవరు కావాలి? మా ఇంటికి ఎందుకు వచ్చారు? ఏదైనా సహాయార్థం కోరి వచ్చారా అని అడుగుతుంది ఇందిరాదేవి. అప్పుడు ఇల్లంతా కింద నుంచి పైదాకా అంతా ఒక్కసారి అటుపక్క ఇటుపక్క చూసి సీతారామయ్య గారు అని అనగానే, ఆ సీతారామయ్య గారు, ఆయన నా భర్త. ఆయనకి ప్రస్తుతం ఆరోగ్యం బాగోలేదు, ఆయన హాస్పిటల్లో ఉన్నారు. పర్వాలేదు చెప్పండి, నేను ఆయన భార్యను. ఆయన మీకు ఏదైనా మాట ఇస్తే ఆ మాటని ఒక భార్యగా నేను మీకు నెరవేరుస్తాను అని అనగానే, అయ్యో మాట ఇచ్చింది కాదమ్మా, ఇది వేరే విషయానికి సంబంధించిన విషయము అని అనగానే, ఏంటో చెప్పండి పర్వాలేదు అని అనగానే, నా కూతుర్ని సీతారామయ్య గారు చాలా సంవత్సరాల క్రిందట తనకి మా ఆర్థిక ఇబ్బందులు అనుకూలించక తన చేతికిచ్చాము. మా కూతుర్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాము. మా కూతురు ఇక్కడ ఉందా అని అనగానే రుద్రాని గుండెలో రాయి పడిపోయేంత భారంగా ఫీల్ అవుతుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇన్ని సంవత్సరాల తర్వాత నా గురించి వచ్చారా? నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారా? వీళ్ళ కూతుర్నా నేను? వీళ్ళను చూడపోతే ఆ కనకం కుటుంబం కంటే దారుణంగా ఉన్నారే, బెగ్గర్ల కంటే కొంచెం ఎక్కువ. అలాంటి వాళ్ళ కూతుర్నా నేను? ఇప్పుడు నన్ను వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారు? నా చేతిలో కూడా ఏదైనా ఒక పాత్ర పెట్టి నన్ను కూడా బెగ్గింగ్ చేయమంటారా ఏంటి అని అలా అయోమయంగా గుడ్లప్పగించి చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ధాన్యలక్ష్మి రుద్రాని గురించి వచ్చారా అని అనగానే, రుద్రానియా అని అంటారు వాళ్ళిద్దరూ. ఆ అవును రుద్రానియే. ఆ రోజు మా మామయ్య గారు ఓ చంటి బిడ్డని ఇంటికి తీసుకొచ్చారు. ఆవిడ ఎవరో కాదు, నిలువెత్తున మీ కళ్ళ ముందు నిలబడి ఉందే ఈవిడే ఆవిడ అని ధాన్యలక్ష్మి రుద్రాణిని చూపించడంతో ధాన్యలక్ష్మిని కోప్పడుతుంది రుద్రాణి.
ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు వాళ్ళకి వాళ్ళ కూతుర్నని చెబుతావేంటి? వాళ్ళ కూతుర్ని నేను కాదు, వాళ్ళేదో భిక్షం ఎత్తుకొని బ్రతికేవాళ్ళు, వాళ్ళవన్నీ అబద్ధాలు చెప్తున్నారు. నేను గొప్పింటి అమ్మాయినే అయి ఉంటాను, అందుకే నా లెవెల్ వేరు అని అంటుంది. ఇంతలోపు అపర్ణ, మీ అమ్మాయే తను అంటానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మా మామయ్య గారైతే ఓ చంటి పాపను తీసుకురావడం, ఈ ఇంట్లో పెంచడం, తను కూడా మాతో పాటే కలిసి ఉండడం జరుగుతుంది చాలా సంవత్సరాల నుంచి. కానీ ఇప్పుడు మీ కూతురు అని అంటున్నారు. మీ కూతురు ఈవిడ ఇద్దరు ఒకటేనని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అనగానే అప్పుడు ఇలా అంటాడు అతను. అమ్మా, మంచి మాటే అడిగారు. తను నా కూతురేనమ్మా. అచ్చం తనకి తన తల్లి పోలికలే వచ్చాయి. నా భార్య కూడా పెళ్ళైన కొత్తలో అచ్చం ఇలాగే ఉండేది. తర్వాత తర్వాత వయసు పైబడ్డాక రూపురేఖలు మారిపోయాయి. తను నా కూతురమ్మా. ఒక్కసారి తన కళ్ళని నా భార్య కళ్ళని చూడండి, తన ముక్కుని నా భార్య ముక్కుని చూడండి, ఎక్కడైనా తేడా ఉందా? తన రంగుని నా భార్య రంగుని చూడండి, అచ్చుగుద్దినట్టు పోలికలు మీకు కనిపించడం లేదా? అమ్మా బిడ్డ, నేనమ్మా నీ తండ్రిని, నువ్వు నా కూతురివమ్మా. ఇంకా ఈ కష్టాలు నువ్వు పడాల్సిన అవసరం లేదు, మాతో పాటు వచ్చేయమ్మా. మన ముగ్గురం ఓ పూట తిన్నా తినకపోయినా కలో గంజో తాగి ప్రశాంతంగా ఉందామమ్మా. ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వు కనబడ్డందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఇద్దరికి వయసు అయిపోయింది. ఇప్పుడు మమ్మల్ని పెంచేవాళ్ళు పోషించేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎప్పుడూ మేము బాధపడుతూ ఉండేవాళ్ళం. మా కూతుర్ని ఆ రోజు మేము వాళ్ళకి ఇవ్వకపోతే ఈరోజు తను ఏదో పని చేసి మమ్మల్ని పోషించేది కదా అని మేము బాధపడని రోజు లేదు. ఇప్పుడు దొరికావమ్మా, ఇప్పుడు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు వచ్చే మా కష్టాలు గట్టెక్కుతాయి, నువ్వు మమ్మల్ని సాకుతావు కదా అని అనగానే రుద్రాని, చిచ్చి ఏంటి మీరు మాట్లాడేది? మీ ఇంటికి నేను రావడం ఏంటి? పిచ్చి కాకపోతే నేను మీ కూతుర్నా? ఆవిడ రంగు నా రంగు ఒకటేనా? ఆవిడేమో సింగరేణి బొగ్గు గనిలో ఉన్న బొగ్గులాగా ఉంది, నేనేమో పాలమీగళ్ళలాగా ఉన్నాను. ఇద్దరు కలరు ఒకటేనంటావా? కళ్ళు మా ఇద్దరి కళ్ళు ఒకటేనంటావా? కళ్ళకలక వచ్చి మూసుకుపోయిన కళ్ళు తనవి, నావేమో బాతుగుడ్లు. ఇస్త్రీ పెట్టితో చేసిన ముక్కు లాంటి ముక్కు ఆవిడిది, అణిగిపోయిన ముక్కు. నాదేమో సన్నజాజి లాంటి ముక్కు. మా ఇద్దరి పోలికలు ఒకటే అంటావా? పిచ్చిగా నీ పట్టిందా? పోతావా పోవా అని అనగానే అపర్ణ, రుద్రాని ఆగుతావా? నువ్వంటే ఏసీల్లో మేడల్లో మిద్దెల్లో మహారాణిలా ఉన్నావు కాబట్టే ఇలా ఉన్నావు. ఒక్కసారి వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో అలా బ్రతికి చూడు. 2 రోజులకే నీ అవతారం ఎలా ఉంటుందో. పైగా వాళ్ళని హేళన చేస్తున్నావా? ఎండనక వాననక కాయ కష్టం చేసి బ్రతికే బ్రతుకులు ఎలా ఉంటాయి?
అని అంటుంది. ఆ తర్వాత వాళ్లతో, చూడండి తనే మీ అమ్మాయి అనటానికి ఇంకా ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అనగానే, ఆ ఉన్నాయమ్మా, ఇదిగో ఈవిడ నా తమ్ముడు కూతురు, ఈవిడ ఫోటో చూడండి అని రుద్రాని చిన్నప్పటి ఫోటోని వాళ్ళ దగ్గర కూడా రాజు ఒకటి ఉంచడంతో ఆ ఫోటో తీసి చూపిస్తాడు. అచ్చం రుద్రాణిలాగే ఉంటుంది. రుద్రాణి కూడా షాక్ అయిపోతుంది. డౌట్ లేదు, వీళ్ళ కూతుర్నేనా, వీళ్ళ కూతుర్నే అయినా కూడా నేను వీళ్ళతో పాటు వెళ్ళకూడదు, వీళ్ళతో పాటు నేను ఉండలేను, ఏం చెయ్యాలరా దేవుడా, ఎలాగోలా వీళ్ళని పంపించేయాలి అని చెప్పి రాహుల్ని, రాహుల్ నువ్వేనా ఆపరా, వాళ్ళు నన్ను తీసుకుపోవడానికి వచ్చారు, ఈ ఘోరాన్ని నువ్వు ఆపరా అని అనగానే, అమ్మా నేనేం చెయ్యాలి, ఇప్పుడు నీకు సపోర్ట్గా నేను మాట్లాడితే నన్ను కూడా వాళ్ళతో పాటు తీసుకువెళ్ళిపోమంటారు, అసలే నా భార్య గర్భవతి, ఇప్పుడు నేను ఎక్కడే ఉండాలి, వెళ్తే నువ్వు వెళ్ళు, ఆ తర్వాత ఏదో ఒకటి చేసి నిన్ను నేను ఇక్కడికి రప్పించేస్తాను అని చేతులెత్తేస్తాడు. ఆ తర్వాత వాళ్ళు పదమ్మా పద పద అని అంటూ ఉండగా అపర్ణ కూడా, తీసుకువెళ్ళండి మీ అమ్మాయిని, మీరు తీసుకువెళ్తుంటే ఆపే హక్కు మాకే కాదు దేవుడికి కూడా లేదు, మీ కన్న కూతుర్ని మీరు ఎప్పుడైనా తీసుకువెళ్ళొచ్చు, అయినా మీరు తనని వదిలేయలేదంటున్నారు కదా, తన కోసం చాలా ఊర్లు వెతికామంటున్నారు కదా, తను కనిపించలేదు, ఈ ఊర్లో మేమున్నామని మీకు తెలియదని చెప్తున్నారు కదా, అదే నిజం. ఒకవేళ తెలిస్తే ఎందుకు తీసుకువెళ్లకుండా ఉంటారు? ఒకవేళ మానేస్తే ఇప్పుడు కూడా తనని వదిలేసేవాళ్ళు కదా. మీకు మీ కూతురు మీద ఇంకా మమకారం తీరలేదు కాబట్టే ఎన్ని సంవత్సరాలైనా వెతుక్కుంటూ వచ్చారు. ఇప్పుడు తనని తీసుకువెళ్ళండి, మేమెవ్వరం ఆపలేము, ఆపే శక్తి కూడా మాకు లేదు. ఏ తల్లిదండ్రుల దగ్గరకైనా వాళ్ళ వాళ్ళ బిడ్డలు చేర్చడం అదే కరెక్టు అని అపర్ణ అంటుంది. ఇందిరాదేవి కూడా షాక్ అయిపోతుంది. కానీ ఈ రుద్రాణిని మా ఇంటికి పట్టిన పీడ వదిలించడం కోసం ఆ దేవుడే ఇలా చేసినట్టున్నాడు, వెళ్ళని వెళ్తే సరిపోతుంది అని అనుకుంటుంది. వెళ్ళు రుద్రాని వెళ్ళు, నిన్నేమైనా పరాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నామా ఏంటి, నీ తల్లిదండ్రుల దగ్గరికే కదా. అయినా ఇప్పుడు వాళ్ళకి వయసు అయిపోయింది, ఒంట్లో సత్తువ లేదు, ఓ కూతురిగా నువ్వే వాళ్ళని ఆదరించాలి, నువ్వే వాళ్ళకి బాధ్యతగా ఇప్పుడు నిలబడాలి, అది మనిషి అంటే అని ఇందిరాదేవి అంటుంది. ఆ తర్వాత రాజ్ కావ్య ఇద్దరు బయట నుంచి వస్తారు. వచ్చి ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో అని అనగానే ఇంకా అందరూ కూడా ఏం జరిగిందో చెబుతారు. అది విన్న రాజ్ కావ్య, ఓ అలాగా రుద్రాణి గారు వెళ్ళండి, రుద్రాణి గారు వెళ్ళండి, ఇప్పుడు కానీ వాళ్ళతో మీరు వెళ్ళకపోతే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ పెట్టి బలవంతంగా మిమ్మల్ని తీసుకువెళ్ళినా వెళ్తారు, కడుపు తీపి అటువంటిది కదా, వెళ్ళండి అని అనగానే ఇంకా ఇంకా చూస్తావేంటి రా నీ పేరు రుద్రాని కాదు, రుద్రమ్మ. రా రుద్రమ్మ అని చెరో పక్కన నిలబడి చేయి పట్టుకొని అటో పక్కన ఇటో పక్కన రెండు చేతుల్లో లాక్కుంటూ ముందుకు వెళ్తూ ఉంటే వెనక్కి తిరిగి చూస్తూ, ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా పట్టి పీడిస్తుందేంటి నాకు ఈ దరిద్రం? ఏదైతే నాకు ఇష్టం లేదో అదే ఇప్పుడు జరుగుతుంది. దాంతోనే నేను సావాసం చెయ్యాలా? వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళని నేను పోషించాలా? ఏంటి అసలు ఇదంతా? వీళ్ళిద్దరూ నా తల్లిదండ్రులే కావచ్చు, అయినా కూడా నాకెందుకు ఈ తలనొప్పి? ఇప్పుడు ఏం చేయాలి, ఎలా వీళ్ళిద్దరిని తప్పించుకోవాలి అని అనుకుంటూ, ఆగండి, అయినా మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత నేను మీకు గుర్తొచ్చానా? మీరు నా అమ్మ నాన్న కానే కాదు. మా అమ్మ నాన్న సీతారామయ్య, ఇందిరాదేవి. నాకు తెలిసిన తల్లిదండ్రులు వాళ్ళిద్దరే, నేను వాళ్ళ కూతుర్నే అని అనగానే ఇందిరాదేవి భుజం మీద చెయ్యి వేసిన రుద్రాని చెయ్యి తీసేసి, అమ్మా రుద్రాని, మేమిద్దరం కేవలం నిన్ను పెంచామమ్మా, కనలేదు. నిన్ను కన్న తల్లిదండ్రులు ఎదురుగా ఉన్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళకే నీ మీద హక్కు ఎక్కువ. నువ్వు వాళ్ళతో వెళ్ళకపోతే రెండు తగిలించైనా వాళ్ళు తీసుకెళ్లే అర్హత వాళ్ళకే ఉంది. వెళ్ళు నువ్వు అని అనడంతో, అమ్మా నువ్వు కూడా అలా ఎలా వదిలేస్తున్నావు అని గింజుకుంటూ ఉంటుంది రుద్రాని. కావ్యరాజ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు మనసులోనే. ఇంకా రాహుల్ మమ్మీ మమ్మీ అంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇంతలోపు వాళ్ళిద్దరూ రుద్రాణిని చేపట్టుకొని బలవంతంగా బయటకు తీసుకువెళ్ళిపోయాక కావ్య డోరు వేసేస్తుంది. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, ఏం జరుగుతుంది అసలేమీ అర్థం కాకుండా పోయింది. ఏలినాటి శనంటే ఇదే అనుకుంటా. ఇన్ని సంవత్సరాల తర్వాతైనా రుద్రానికి ఆ బీదరికంలో బ్రతకాలని ఆ దేవుడు రాసి పెట్టినట్టున్నాడు. అందుకని ఈ వయసులో తన తల్లిదండ్రులు ఎవరో వచ్చి మరీ తీసుకువెళ్లారు అని అనగానే రాజు ఇలా అంటాడు, పిన్ని ఏలినాటి శని పోవడం అంటే కూడా ఇదే. ఎన్నో సంవత్సరాలుగా మనకు పట్టిన దరిద్రం కూడా పోయింది, రెండూ ఒకేసారి జరిగాయి అని అంటాడు రాజ్. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రుద్రాణిని అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఓ ఆట ఆడుకుంటారా? రుద్రాణి పొగరంతా దిగేలాగా వాళ్ళు ఓ ఆట ఆడుకుంటారా? వంట చేసి మాకు పెట్టు, అలాగే డబ్బు సంపాదించి మమ్మల్ని పెంచి పోషించు, అది నీ బాధ్యత. లేకపోతేనా కోర్టుకెక్కుతాము. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వదిలేసి నీ సుఖం సంతోషం చూసుకుంటూ స్వార్థంతో బ్రతుకుతున్నావని కోర్టుకెళ్తాము.
అని అనగానే మీకు దండం పెడతాను, ఆ పని మాత్రం చెయ్యొద్దు. ఇప్పటి వరకు రుద్రాని అంటే ఓ రేంజ్ ఓ బ్రాండ్లో బ్రతుకుతున్నాను. ఆ పని కానీ మీరు చేశారంటే ఉన్న పరువు ఊరిలో పోతే సగం పరువు సంతలో పోయినట్టయిపోతుంది నా పరిస్థితి అని రెండు చేతులు జోడించి వాళ్ళకి దండం పెడుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రుద్రాని అక్కడ ఉన్న కొన్ని రోజులకి బుద్ధి తెచ్చుకుంటుందా? ఆ ఇంట్లో ఉండి ఆ ఇంటి తిన్నింటి వాసాలనే లెక్కగడితే ఇలాగే ఉంటుంది అని బుద్ధి తెచ్చుకుంటుందా? బుద్ధి తెచ్చుకొని రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, నేను మీకు చేసిన ద్రోహానికి మీరే నన్ను అవన్నీ మనసులో పెట్టుకోకుండా నన్ను మీరే బయట పడేయాలి. వాళ్ళిద్దరికీ ఎంతో కొంత డబ్బివ్వండి, నాకే ఆస్తులు అంతస్తులు వద్దు, ఇలా ఈ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతాను. ఆ ధాన్యలక్ష్మికి కూడా ఎలాంటి మాటలు చెప్పను. తనని నేను ఎంకరేజ్ చేసి కోర్టుకు వెళ్ళి ఆ కాగితాలు కూడా తెచ్చేయమని చెబుతాను. దయచేసి వీళ్ళ బాధని నాకు తప్పించండి, కావాలంటే ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని దూరం పెట్టండి అని రాజ్ కావ్యల కాలబేరానికి రుద్రాని వస్తుందా? ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.